జై శ్రీరామ్. ఈరోజు వ్లాగ్ అయితే చాలా చాలా బాగుందన్నమాట. అసలు అనుకోకుండా మేమైతే ఒక ప్లేస్కి అయితే వెళ్ళినాము. నిజంగా చాలా మనసుకి తృప్తిగా అనిపించింది. నాకు ఇక్కడ తులసి కాడ శంకు చక్రాలు అండ్ అలాగే తిరునామాలయాలు అంటే ఎంత ఇష్టమో, అయితే కొంచెం వెరైటీగా తిరునామాలని అడ్డనామాలతో కలిపి వేసిన అనమాట. చూడడానికి ఎంత ముద్దుగా ఉందో. నాకు శివుడు అంటే ఎక్కడ లేని ఇష్టం అనమాట. నాకు అసలు శివుడి స్తోత్రాలు చదవాలన్నా, శివాలయానికి వెళ్ళాలన్నా, అభిషేకం చేయాలన్నా నాకు మాత్రం చాలా ఇష్టం. అంతకంటే ఎక్కువ తిరునామాలని ఇలా అందంగా వేయడం ఇంకా ఇష్టం అనమాట. ఎందుకో ఇట్లాంటి తింగర తింగర పనులు చేస్తూ ఉంటా ఒక్కొక్కసారి. తిరునామాలని అడ్డనామాలని కలిపి ఇట్లాగా వేసిన అనమాట. చూడ్డానికి ఎంత ముద్దుగా ఉందంటే అంత ముద్దుగా ఉంది. అటువైపు ఇటువైపు శంఖం చక్రం మధ్యలో తిరునామాలని పెనవేసుకొని ఉన్న అడ్డనామాలు అనమాట. శివుడు విష్ణువు ఒకే దగ్గర ఉన్నట్టుగా నాకు అనిపించింది ఈ నామాలు చూస్తుంటే. మీకు నచ్చితే కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నాకైతే so beautiful, so elegant, just looking like a wow అనిపించింది అనమాట. ఈరోజు ఫ్రైడే కదా, ఎప్పటి నుంచో ఎల్లమ్మ దగ్గరికి అంటే ఎల్లమ్మ టెంపుల్కి వెళ్దామని అనుకుంటున్నాము. కానీ అనుకోకుండా
ఉత్సవ కమిటీ నారాయణ అంజమ్మ స్థాపించింది, నిర్మించింది. అయితే ఇప్పుడు నారాయణ పోయినప్పటి నుంచి నరసింహ చేస్తుండు, వంజరి నరసింహ. అయితే ఇప్పుడు కమిటీల చైర్మన్ పిట్టల జంగం. అయితే ఇప్పుడు మొత్తం చూసేది చేసేది మొత్తం చైర్మనే, గుడికి స్థాపించేది. అయితే ఇప్పుడు దానికి కూడా ఇప్పుడు వంజరి శ్రీనివాస్ మా అన్న పేరు. అయితే ఆయన కూడా కమిటీ ఇలానే ఉంటాడు, గుడి పూజారి ఆయన కూడా. అయితే ఇప్పుడు సంవత్సరం సంవత్సరంకి పండుగలు చేస్తూనే ఉంటాం. అయితే ఇప్పుడు నాకు మంగళవారం ఆదివారం ఎక్కువ వస్తారు పబ్లిక్.
తను కొన్ని విషయాలు చెప్పలేకపోయారనమాట. ఏంటి అంటే గుడి ప్రత్యేకత, 35 సంవత్సరాల క్రితం నారాయణ అనే ఒక వ్యక్తికి ఎప్పుడు అమ్మవారు తరచుగా కల్లో కనిపిస్తూ ఉండేదన్నమాట. తన వెంట అలాగా మీకు భూమి మీద పాము ఎలా పాకుతూ వెళ్తుందో అలాగా సైలెంట్గా తన వెంట వెళ్తూ ఉన్నట్టుగా కల ఎప్పుడు వచ్చేదంట. ఇదేంటి అంటే అమ్మవారు తనకు ఒక గుడి ఇదే ప్రదేశంలో కట్టించమని తనకి కల్లో చెప్పినట్టుగా తను పెద్దవాళ్ళందరికీ చెప్పి అక్కడ ఒక చిన్న గుడిని అయితే కట్టించారనమాట. అయితే ఇక్కడ అమ్మవారు ఉంది అని చెప్పడానికి నిదర్శనం ఏంటి అంటే ఎన్నోసార్లు చాలాసార్లు ఇక్కడ ఈ గుడి చుట్టుపక్కల అమ్మవారు ఇలాగా సర్ప రూపంలో కనిపిస్తుందన్నమాట. కానీ ఎవరిని భయపెట్టడం కానివ్వండి, బుసలు కొట్టడం కానివ్వండి, అలాంటిది ఏమీ లేకుండా గుడి ప్రాంతంలో అలా కనిపించి అమ్మవారు అప్పటికప్పుడు అలాగా ఆ చుట్టుపక్కల ఉన్న చెట్లలోకి వెళ్ళిపోయేదంట. ఇట్లాగా అమ్మవారు అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటారనమాట. ఎంతోమంది ఫోన్లలో రికార్డ్ చేశారనమాట. ఆ పిక్సే అనమాట ఇవి. అయితే ఇది అమ్మవారి నిదర్శనమే, అమ్మవారు ఇక్కడ ఉంది అని వీళ్ళందరూ నమ్ముతూ ఉంటారనమాట. చాలామంది ఇక్కడ వడిబియ్యం తీసుకొచ్చి అమ్మవారికి సమర్పించుకుంటారు. ఇక్కడ నేను వెళ్ళేసరికి ఆల్రెడీ చాలామంది వచ్చున్నారనమాట. వీళ్ళు వడి బియ్యం ఎలా చేసుకొచ్చారంటే వీడియో చూడండి. ఇది ఒక కిట్ అనమాట అమ్మవారిది. అందులో ప్రతి ఒక్కటి ఉందండి. అందులో దువ్వెన ఉంది. అమ్మవారు నిజంగా ఒక ఆడ మనిషికి తయారు కావడానికి కావాల్సిన వస్తువులన్నీ ఉన్నాయన్నమాట. నెయిల్ పాలిష్ నుంచి, గోరుల పెయింట్ నుంచి, దువ్వెన, రబ్బరు, కాటుక, పౌడరు అండ్ అలాగే సెంట్, ఇలాంటివి అన్నీ ఒక మహిళకి కావాల్సిన అన్ని వస్తువుల్ని అందులో పెట్టేసి ఒక కిట్ లాగా తయారు చేశారనమాట. దీన్ని చూస్తే నాకు చాలా క్యూట్గా అనిపిస్తుంది ఈ కిట్. అన్నీ ఒకే ప్యాకెట్లో చేసి అమ్ముతున్నారనమాట ఇక్కడ. ఇవి వడి బియ్యంతో సహా అమ్మవారికి ఇస్తున్నారు. ఇక్కడ ప్రత్యేక ప్రసాదం ఏంటి అంటే పుట్నాల పప్పు అండ్ బెల్లం అనమాట అమ్మవారికి నివేదించుకుంటారు. ఎవరన్నా ఎల్లమ్మని వాళ్ళ ఇంట్లో నిలుపుకోవాలి అనుకుంటే ఇలాగ కొత్త చిన్న గురిగి తీసుకొచ్చుకొని అమ్మవారి దగ్గరనే పూజించేసి ఆ రోజు అమ్మవారి దగ్గర పెట్టి మనం తీసుకెళ్ళాలనుకున్న రోజు ఇంటికి తీసుకెళ్ళి అది అమ్మవారిలాగా భావించి ఇంట్లో నిలుపుకుంటారనమాట. ఈవిడ అదే పని చేద్దామని చెప్పి తీసుకొచ్చారు. ఇది ఒక రోజు ముందు అనుకొని, ఒక గంట ముందు అనుకుని వచ్చింది కదండి. 5 నిమిషాల్లో అనుకుని వచ్చిన ఒక దర్శనం అనుకోవాలి నిజంగా. నేను తనకి ఒక పర్పస్ మీద కాల్ చేశాను అనమాట. మేము గుడికి వెళ్తున్నాం, ఇప్పుడు కాదు కొద్దిసేపు అయ్యాక మాట్లాడతాను అంటే, పలానా గుడి అంటే రేణుకా ఎల్లమ్మ గుడి కాడికి వెళ్తున్నాం అంటే, మేము ఎప్పటి నుంచో వెళ్దాం అనుకుంటున్నాం కానీ మాకు కరెక్ట్ అడ్రస్ తెలియదు ఎక్కడుందో మేమున్న ఏరియాలో. తనని వెళ్ళి లొకేషన్ పెట్టమని చెప్పిన, కానీ తనేం చెప్పారంటే, నేను అమ్మవారికి వడి బియ్యం సమర్పించుకోవడానికి వెళ్తున్నా, మీరు వెళ్దాం అనుకుంటున్నారు కాబట్టి రండి మాతో పాటుగానే ఆవిడ ఇన్వైట్ చేయడం, నేను వెళ్ళడం, ఇక్కడ అమ్మవారిని దర్శించుకోవడం, అసలు అట్లాగా ఒక 10 మినిట్స్ గ్యాప్లో జరిగిపోయిందనమాట ఇదంతా. ఇట్లాగా ఎంత బాగా అనిపించిందంటే మేము వెళ్ళిన కొద్దిసేపటికే చాలామంది వచ్చారనమాట. ఇక్కడ ప్రతి వారము నేను వెళ్ళినప్పుడు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రతి వారము అమ్మవారి దగ్గర ఇలాగ బియ్యాన్ని అయితే సమర్పించుకుంటారంట. అండ్ అలాగే ఈ గుడిని ఇంకా పెద్దదిగా కడుతున్నారనమాట. జూన్ జూలై ఎండింగ్ వరకల్లా గుడి ఓపెనింగ్ ఉంటుందని చెప్పి మనకు స్టార్టింగ్లో మాట్లాడిన వ్యక్తి చెప్పారనమాట. ఒకే వీక్లో ఆదివారం నుంచి మళ్ళీ ఆదివారం వచ్చేసరికి నేనైతే అమ్మవారికి 3-4 సార్లు బియ్యాన్ని పోసే అవకాశాన్ని అమ్మవారు నాకు కల్పించింది. నాకు చాలా మహద్భాగ్యంగా అనిపించింది అనమాట. అందులో నేను ప్రత్యేకంగా అమ్మవారికి తీసుకుపోయింది ఏమీ లేకపోయినా కూడా అమ్మవారు నాకు ఆ భాగ్యాన్ని కల్పించినందుకు నిజంగా నేను చాలా ధన్యురాలుగా ఫీల్ అవుతున్నా. ఇక్కడ అమ్మ దగ్గర ఏది కోరుకున్నా వెంటనే నెరవేరిపోతుందంట. నాకు అక్కడ వచ్చిన భక్తులు చెప్పినప్పుడు తెలుసుకుంది ఏంటి అంటే, ఇప్పుడు బియ్యం ఎవరైతే సమర్పించుకుంటున్నారో వాళ్ళ చుట్టాల్లోనే చాలామందికి వీసా ప్రాబ్లం ఉన్నప్పుడు ఇక్కడ అమ్మవారిని దర్శించుకొని వడి బియ్యం సమర్పించుకున్నప్పుడు వాళ్ళకి వీసా అయితే అప్రూవల్ అయిందంట. అండ్ అలాగే ఇంకొక జంట కూడా వచ్చిందనమాట. తన బిజినెస్లో తను రియల్ ఎస్టేట్ చేస్తారంట. అందులో తనకి మంచి గ్రోత్ కనిపించింది కాబట్టి అప్పటి నుంచి ప్రతి వారం కూడా అమ్మవారి దగ్గర ఇట్లాగా వచ్చి బియ్యాన్ని సమర్పించుకుంటున్నారంట ఈ జంట కూడా. వాళ్ళు చెప్తూ ఉంటే నాకు చాలా కళ్ళెంబడి నీళ్ళు వచ్చేసినాయి అనమాట.
ఈ గుడి అడ్రస్ చెప్తే మీలో చాలామంది ఈ గుడి నాకేం తెలియదు, నేను రోజు చూస్తూనే ఉంటా కదని చాలా టేక్ it ఈజీగా తీసుకుంటారు. కానీ అట్లా కాదండి. వన్స్ ఒకసారి మనం నమ్మి అమ్మవారిని మన కోరిక చెప్పుకున్నట్టయితే కంపల్సరీగా నెరవేరుతుంది. మన అపోహ ఏంటంటే మన దగ్గరలో ఉన్న గుళ్ళని కానివ్వండి, మన చుట్టుపక్కల ఉన్న గుళ్ళ విశేషాలు కానివ్వండి, మనం రెగ్యులర్గా చూస్తూ ఉంటాం కాబట్టి మనకంత విశేషము అన్నట్టుగా అనిపించదు. ఓ 10 ఆమడల దూరం పోయి, లేదంటే ఇంకో దేశం పోయి, ఇంకో రాష్ట్రం పోయి, ఇంకో జిల్లా పోయి దాటి వెళ్ళి దర్శించుకుంటే అదొక మహిమాన్వితమైన టెంపుల్కి వెళ్ళి దర్శించుకున్నా అనే ఫీలింగ్లో ఉంటాము. కానీ మన చుట్టుపక్కల్లో కూడా చాలా మహిమాన్వితమైన టెంపుల్స్ ఉంటాయి, అమ్మవార్లు ఉంటారు. ఒకసారి వెళ్ళి దర్శించుకోండి. ఈ టెంపుల్ ఇంతకెక్కడో చెప్పలేదు కదా, హయత్ నగర్ బస్ స్టాండ్ పక్కన ఎంఆర్ఓ ఆఫీస్ ఉంది కదా, ఎంఆర్ఓ ఆఫీస్లోకి ఎంటర్ కాగానే లెఫ్ట్ సైడే అమ్మవారి టెంపుల్ ఉంటుందన్నమాట. అమ్మవారు ఎక్కడ కనిపించిందో అక్కడే మళ్ళీ ఒక పెద్ద ఆలయాన్ని అయితే కడుతురనమాట. ఇప్పుడు మనం చూసిన గుడి దీని బ్యాక్ సైడ్ ఉందన్నమాట. చిన్నగా ఆ కనిపిస్తున్న రైట్ సైడ్ సందులో నుంచి వెళ్తే మనకు లెఫ్ట్ సైడ్లో అమ్మవారు కనిపిస్తుంది. పుట్ట ఈ మధ్య కొంచెం డ్యామేజ్ అయిపోయింది. అంటే ఇది కన్స్ట్రక్షన్ అయ్యే దానిలో కొద్దిగా కొంచెం డ్యామేజ్ అయిపోయింది అనమాట. రెండు పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి, దాని వెనక సైడే ఈ గుడి కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారనమాట. అమ్మవారిని అప్పటి వరకు ఈ చిన్న గుడిలో పెట్టి పూజిస్తూ ఉన్నారు. ఇలా ఖాళీ చేతులతో అమ్మవారిని దర్శించుకొని మంచిగా అమ్మవారి ప్రసాదంతో ఇంటికైతే వచ్చేసిన అనమాట. ఇక్కడ నాకు వీడియోలో ఒక పాప కనిపిస్తుంది కదా, ఆ పాపకి నేనే డ్రెస్ స్టిచ్ చేసిన అనమాట. ఆ పాప మీరు స్టిచ్ చేసిన క్రాఫ్ట్ అప్పి అని చూపిస్తుంది అనమాట. జస్ట్ 2 మీటర్స్లోనే నేను ఈ ఫ్రాక్ని అయితే స్టిచ్ చేసిన. చాలా క్యూట్గా ఉంది పాప. భరతనాట్యం మాత్రం చాలా బాగా వేస్తుంది ఈ అమ్మాయి. అండ్ అలాగే ఈ గుడిని అయితే మీరు తప్పకుండా దర్శించుకోండి. రేణుకా ఎల్లమ్మ ఆశీస్సులతోటి మీకు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ బ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని ఇలాంటి డిఫరెంట్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching. జై శ్రీరామ్.